వడ్ల కొనుగోలు కేంద్రంలో కాంటాలు వేగవంతంగా అయ్యేలా చూడాలని సెంటర్ నిర్వాహకులకు సూచించారు కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ఐకేపీ సింగిల్ విండో వడ్ల కొనుగోలు కేంద్రాలను కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డిలు పరిశీలించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల తడిసిన వారి ధాన్యాన్ని పరిశీలించి రైతులకు భరోసానిచ్చారు. రైతులు ఎవరు అధైర్యపడవద్దని, తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రైతులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెంటర్ నిర్వాహకులు త్వరితగతిన కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేసి మార్కెట్ పూర్తయ్యే విధంగా చూడాలన్నారు. వర్షాలు పడుతుండటంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ విషయంపై ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకొని ఆరుగాలం కష్టపడి రైతులు పండించిన వరి ధాన్యంను రైతులు ఏమాత్రం నష్టపోకుండా వడ్లు తడిసినా గానీ రంగు మారినా గానీ కొనుగోలు జరిపిస్తున్నారన్నారు. వడ్లు తడిసి రంగు మారకుండా ఉండాలంటే కొంత ఉప్పు నీటిని వరి ధాన్యంపై చల్లాలని, దీంతో వరి రంగు మారకుండా ఉంటుందన్నారు. వరి ధాన్యం తడిసిన రైతులు అధైర్యపడవద్దని, గింజ కటింగ్ లేకుండా ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టితో వరి ధాన్యం కాంటాలు పెట్టించడం జరుగుతుందన్నారు. ఈ వేసవిలో గుంట ఎండకుండా ఎమ్మెల్యే సాగునీరు అందించి ఆదుకున్నాడన్నారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నాడన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బంగారు రమేష్, ఎండి మునీర్, సొన్నాయి టెంకం శివరామకృష్ణ, తాండ్ర సురేష్, ద్యాగేటి రామచందర్, కానుగంటి రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ మండలంలోని ఏదైతే ఐకేపీ కానీ, తర్వాత పిఎస్సిఎస్ శ్రీరాంపూర్, తర్వాత పిఎస్సిఎస్ కూనారం గ్రామాల్లో ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలలో పొద్దుటి నుంచి ఆరా తీయడం జరుగుతూ ఉంది. ఏదైతే రైతాంగం అందరూ కూడా అరగాలం కష్టపడి పనిచేసినటువంటి సందర్భాలలో అక్కడ పంట పండించుకోవడానికి ఎన్ని తిప్పలు, ఇటు కోతుల బెడద కానీ, తర్వాత ఇటు అకాల వర్షాలు కానీ, ఆ తర్వాత నీళ్లతోటి ఉన్నటువంటి విభిన్న బాధలతోటి కష్టపడి పనిచేసినటువంటి పంటను ఇక్కడ మార్కెట్లోకి తీసుకొచ్చినటువంటి సందర్భాలలో చాలా బాధ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు మే కానీ ఏప్రిల్ కానీ అకాల వర్షాలు, వడగాల వానలు, రాళ్ల వానలు కూడా కురిసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతాంగం చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని మేము ఒకసారి ఆలోచన చేసి, ఏదైతే పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి యొక్క సూచన ఆలోచన మేరకు ఈరోజు పొద్దస్తమానం పొద్దున 7 గంటలకు మొదలుపెట్టి అన్ని సెంటర్లను కూడా ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. తర్వాత నిన్న జరిగినటువంటి ఏదైతే కురిసినటువంటి వర్షానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సెంటర్లో ఏదైతే వర్షంతో వడ్లు తడిసినటువంటి కేంద్రం శ్రీరాంపూర్ ఐకేపీ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. కాబట్టి మన అదృష్టం ఏంటంటే పూర్తిగా తడిసినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే మామూలుగా తడిసినటువంటి వడ్లను సాధ్యమైనంత వరకు రైతాంగం అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కవర్లు ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు, తర్వాత టార్బాల్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ఆ తర్వాత ఇంకా కొద్దిగా ఎక్కువ తడిస్తే రైతు ఖచ్చితంగా ఏదైతే మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, అగ్రికల్చర్ అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మామూలుగా ఇంతంత ఏదైతే ఉప్పు నీటితోటి బిందెల నీళ్ళు చల్లి నీళ్ళతోటి కొంత వడ్ల మీద చల్లితే అది నల్లబడకుండా ఉంటాయి కాబట్టి, రంగు మారాయి కాబట్టి అదొకటి చేయాలనే ఉద్దేశంతో కోరుతా ఉన్నాం.